జ్యోతిర్లింగ క్షేత్రమైనటువంటి శ్రీశైలంలో మల్లన్న బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి కసరత్తు అంగరంగ వైభవంగా ఇప్పటికే ప్రారంభమైంది. అయితే శివరాత్రి పురస్కరించుకుని స్వామివారి కళ్యాణానికి ముందే స్వామివారి తలపాక కార్యక్రమం అనేది ఎంతో ఘనంగా నిర్వహిస్తుంటారు. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామానికి చెందినటువంటి మల్లయ్య కుటుంబం అనేటువంటిది స్వహస్త్రాలతో, అంటే సొంత మగ్గాలతో స్వామివారి తలపాక అనేసి శ్రీశైలంలో ఒకరోజు ముందుగానే అక్కడ చేరుకొని స్వామివారికి కళ్యాణానికి ముందుగా తలపాక చుట్టి కార్యక్రమం చేసేటువంటి అరుదైన అదృష్టం ఆ కుటుంబానికి దక్కింది. ప్రతి సంవత్సరం లాగానే మంగళగిరి శివాలయంలో ఈరోజు ఉదయం రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా స్వామివారిని గ్రామోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం నాయకులతో పాటు రాష్ట్ర medical infrastructure development corporation Chillapalli శ్రీనివాసరావుతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. గత ఏడు సంవత్సరాల నుంచి ఎలాంటి విరామం లేకుండా మంగళగిరి శివాలయంలో ఈ తలపాక ఉత్సవాన్ని నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు నాయకులు.
ఆ శ్రీశైలం మల్లన్న స్వామివారి తలపాగా నేయించే అదృష్టం వారి వారి యొక్క మా చేనేత సోదరులు, దేవాంగ సోదరులకి దక్కిన అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే దాదాపు ఐదు వందల సంవత్సరాల నుంచి ఒక నిష్ఠతో దాదాపు సంవత్సరం కాలంగా తలపాగాని నేసి వారు ఒక ప్రతి అంటే మంగళగిరి శివాలయం తీసుకొచ్చి ఇక్కడి నుంచి ఊరేగింపుగా శ్రీశైలం స్వామివారి దగ్గరికి తీసుకెళ్తాం. అక్కడ ఒక శిఖరానికి, శ్రీశైలం మల్లన్న శిఖరానికి వారంతా కూడా వారి దేవాంగ సోదరులు, మా చేనేత సోదరులు ఆ శిఖరానికి అలంకరణగా ఇది ఒక ప్రాచీన కాలం నుంచి వస్తూ ఉంది. నిజంగా తలపాగా చూడటం, స్వామివారి తలపాగా చూడటం, ఆ కళ్యాణోత్సవంలో భాగంగా లింగోద్భవ సమయంలో ఆ అర్ధరాత్రి కట్టి ఆ ఉత్సవాన్ని చేస్తూ ఉన్నారు. నిజంగా మా అందరికి కూడా మా సోదరులతో మేము కూడా జర్నీ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో చాలా సుదినం మాకు. మరి ముఖ్యంగా మా దేవంకుల కుల సాంప్రదాయం ప్రకారం సుమారు ఐదు వందల సంవత్సరాల నుంచి శ్రీశైలం మల్లికార్జున స్వామికి తలపాగా కట్టే సాంప్రదాయం సుమారు ఐదు వందల సంవత్సరాల నుంచి మా దేవాంగ కులస్తులకి ఉంది. ఇప్పటికీ ఆ సాంప్రదాయం కొనసాగుతుంది. మరి భవిష్యత్తులో కూడా ఇదే సాంప్రదాయం కొనసాగుతుందని మరి నవనందులకి ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ పాగా కార్యక్రమాన్ని మా దేవంగులే నిర్వహిస్తున్నారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ తలపాగా కార్యక్రమాన్ని శ్రీకాకుళం జిల్లా లావేరు నుంచి కాసిన సవర్రాజు వారి కుటుంబ వెంకటరమణ కుటుంబ సభ్యులు ప్రతిరోజు అత్యంత నిష్టగా ఉదయం లేచిన వెంటనే కాలకృత్యాలు ముగించుకుని పవిత్రంగా స్నానం చేసి పూజ చేసుకుని ప్రతిరోజు ఒక గజము, ఒక మోరో, ఒక మీటరో నేస్తూ అలా సంవత్సరం పాటు అత్యంత పవిత్రంగా నేసి ఆ తలపాగాన్ని శ్రీశైల మల్లన్నకి సమర్పించే సందర్భంలో భాగంగా లావేరు నుంచి ఇక్కడ మంగళగిరి వచ్చి ఈ మంగళగిరి శివాలయంలో ఇక్కడ ఉన్న అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం పెద్దలు, మంగళగిరిలో ఉన్న దేవాంగ ప్రముఖులు అందరి సమక్షంలోనే కాకుండా స్థానికంగా ఉన్న ఇతర ప్రముఖులను కూడా ఆహ్వానించి ఈ శివాలయంలో పూజాది కార్యక్రమాలు చేసుకుని నగరోత్సవం లాగా ఈ తలపాగాని గ్రామంలో మొత్తం అంతా కూడా మంగళగిరి పట్టణంలో అంతా ఒక ఊరేగింపుగా తిప్పి అత్యంత పవిత్రంగా అంతిమంగా దీన్ని శ్రీశైలం తీసుకెళ్లి శ్రీశైలంలో స్వామివారికి ప్రభ సమర్పించడం జరుగుతూ ఉంది. ఇది ఇక్కడ దాదాపు ఏడు సంవత్సరాల మట్టి, అంటే ఇది ఐదు వందల సంవత్సరాల నుంచి జరుగుతున్న ఆనవాయిగా జరిగే కార్యక్రమం అయినప్పటికీ కూడా మరి శ్రీకాకుళం నుంచి లావేరు నుంచి గత ఏడు సంవత్సరాల మట్టి మంగళగిరిని తీసుకొచ్చి అక్కడ నేసి పవిత్రంగా నేసి ఇక్కడ మంగళగిరి తీసుకొచ్చి మంగళగిరిలో ఇక్కడ పూజాది కార్యక్రమాలు చేసి నగరోత్సవం చేసి అందరికి భక్తులందరికీ కూడా ఆ వస్త్రాన్ని వస్త్రాన్ని పవిత్రతను తెలిసే విధంగా ఊరేగింపు నిర్వహించి అంతిమంగా శ్రీశైలం తీసుకెళ్లి స్వామివారికి సమర్పించడం జరుగుతూ ఉంది.
విచ్చేసిన భక్తులందరూ కూడా దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని.
ఆలయంలో ఉన్న అతి పురాతనమైన శ్రీ ధర్మరాజ ప్రతిష్ఠితమైన బ్రహ్మసూత్రం కలిగినది శ్రీ.